Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇవాళ మీకు ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్ కి ఒక మంచి కమర్షియల్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇప్పుడు మన జడ్చర్ల మెయిన్ బస్ స్టాండ్ నుంచి అయితే ఒక మనం లోపలికి ఒక ఐదారు కిలోమీటర్లు అయితే వచ్చాము. ఇది జడ్చర్ల మెయిన్ సెంటర్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు వచ్చాము. ఇది యాక్చువల్ గా మనం చూస్తున్న రోడ్ ఏదైతే ఉందో ఈ రోడ్డు ఇట్లా నాగర్ కర్నూలు కొల్లాపూర్ వెళ్ళే రోడ్ అనమాట. జడ్చర్ల నుంచి మన బెంగళూరు నేషనల్ హైవే హైవే నుంచి ఇది టర్న్ తీసుకుంటది. ఇది జంక్షన్ అనమాట. ఇక్కడ మీకు కనపడేది మొత్తం కూడా జడ్చర్ల దగ్గరలో గురు స్వామినారాయణ గురుకుల్ ఇంటర్నేషనల్ స్కూల్ అనమాట ఇది. సో మీరు మొత్తం కూడా అబ్జర్వ్ చేయొచ్చు, మంచి క్యాంపస్ ఇది. సో ఈ మంచి క్యాంపస్ కి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లోనే మనకు ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో ఈ road facing hundred feet road facing కే మనకి ఇక్కడ ఒకటి నాలుగు వందల యాభై ఐదు గజాల ప్లాట్ ఉంది. ఇది మొత్తం కూడా రోడ్ ఫేసింగ్ అయితే నలభై ఉంటది, డెప్త్ అయితే నూట ఆరు ఉంటది. మొత్తం ఫార్టీ వన్ నాట్ సిక్స్ అనమాట. మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. ఈ ఇక్కడ ఒక స్టోన్ ఉంది అనమాట. ఈ స్టోన్ నుంచి ఇట్లా పొడవు ఉంటది. తర్వాత ఇక్కడ ఒక స్టోన్ ఉంది, ఈ స్టోన్ నుంచి ఇట్లా పొడవు ఉంటది. మొత్తం ప్లాట్ అయితే ఇదే అనమాట. సో మొత్తం కూడా ఈ రోడ్డుకే ఉంది కాబట్టి క్లియర్ గా మంచి నాలుగు వందల యాభై ఐదు గజాల ప్లాటు, స్కూల్ కి ఆపోజిట్ లోనే ఉంది కమర్షియల్ ప్లాటు. సో ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల ఎస్ఈజెడ్ కన్నా పది నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. ఇటు దివిటిపల్లి ఎస్ఈజెడ్ కైనా పది నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. ఎయిర్పోర్ట్ కి అయితే ఇక్కడ నుంచి ఒక వన్ ఒక వన్ అవర్ అయితే జర్నీ ఉంటది. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి. Thank you.